హలో, మళ్ళీ వచ్చేసాం మీ ముందుకి అత్తమ్మ యశు. అయితే వెనస్డే మార్కెట్ మీకు తెలుసు కదా, బీహెచ్ఎల్లో, అక్కడికి వెళ్ళామన్నమాట. నేను అత్తమ్మ వెళ్ళాం. వెళ్ళి మంచిగా చిక్కుడుకాయలు తెచ్చుకున్నాం.
చిక్కుడుకాయ.
అయితే ఈ చిక్కుడుకాయల కూర అత్తమ్మ స్టైల్లో చేస్తే నాకు చాలా ఇష్టం. అయితే మీరు కూడా చాలా అడుగుతూ ఉన్నారు కదా, అత్తమ్మ స్టైల్ రెసిపీస్ కావాలి కావాలి అని చెప్పేసి. సో ఇదెందుకు చేయకూడదు అని చెప్పేసి ఈ రోజు చిక్కుడుకాయ రెసిపీ అత్తమ్మతో చేయిస్తున్నాం అనమాట. సో అమ్మ వీడియోలోకి వెళ్ళిపోదామా? చలో.
టమాటా, చిక్కుడుకాయ, ఉల్లిపాయ, మెంతెం కూర, ఉప్పు, పచ్చిమిర్చి, కారం, పసుపు. కుక్కర్ పెట్టినా.
కుక్కర్లో చేస్తున్నాం అమ్మ.
ఇప్పుడు అన్నీ కుక్కర్లే కదా. నూనె పోస్తున్నా. ఇక ఉల్లిపాయ, ఇదిగో పచ్చిమిర్చి వేసుకోవాలి ఇట్లా, పసుపు. ఇప్పుడు మెంతెం కూర, చిక్కుడుకాయ, కారం మనకు సరిపోయేంత వేసుకోవాలి, ఉప్పు, టమాటాలు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలి. రెండు ఇచ్చినాక తీసేసుకోవాలి. మూత పెట్టి రెండు విజిల్లు వచ్చినాక తీసేయాలి, అంతే. కూర అయింది. కుక్కర్ మూత తీస్తున్నా, స్టవ్ అంటూ పెడుతున్నా. కొంచెం వేడి చేయాలి. కొత్తిమీర వేస్తున్నా. ఎర్ర ఇట్లా లైట్గా వేడి చేస్తే చిక్కుడుకాయ కూర అయిపోయింది. మెంతెం కూర, చిక్కుడుకాయ.